అండి అందరికీ, మీ Andra kitchen Nirmal అండి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయని అందరూ ఇష్టపడరు కదండి, తినని వాళ్ళు కూడా తింటారండి. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. గోరుచిక్కుడుకాయని ఉడకబెట్టలేదండి, సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకొని సన్నగా కట్ చేసుకుని ముక్కలు ఆపనేనే వేసుకున్నానండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పోపు వేగనిచ్చి, ఎర్రగా వేగనిచ్చి కరివేపాకు వేసుకొని ఇప్పుడు గోరుచిక్కుడుకాయ సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, ఇప్పుడు మూత పెట్టుకుంటే ఇప్పుడు 1/4 మగ్గిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకుని వేసుకున్నాను. ఒకసారి అలా తిప్పుకుని మూత పెట్టుకుని ఇప్పుడు జార్లో వేసుకొని ఇప్పుడు చెమ్మ వచ్చింది చూడండి. మళ్ళీ మూత పెట్టుకుంటే ఈ చెమ్మ పోయే వరకు మగ్గిపోద్దండి. పోయేటప్పటికి అంతలో ఈ జార్లో పచ్చి కొబ్బరి ఒక 1/4 చిప్ప, నువ్వులు 1/4, ఒక కప్పు పల్లీలు, ఇప్పుడు వెల్లుల్లి ఒక 12 గర్భాల వరకు తీసుకున్నాను. మిక్సీ పట్టుకొని వేసేసుకున్నాను. వేగిందండి. ఇప్పుడు ఇది కొంచెం ఒక్క నిమిషం పాటు వేగితే ఇంకా అప్పుడు కారం వేసేసుకోవటమేనండి. రెడీ అండి గోరుచిక్కుడుకాయ ఫ్రై. భలే టేస్టీగా ఉంటుందండి. మంచి విటమిన్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి కూడాను చాలా మంచిదండి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Andra kitchen Nirmal అండి. సాల్ట్ ఒకసారి టేస్ట్ సరిపోయిందా లేదని ఒకసారి చూసుకోవాలండి. కొంచెం పడితే వేసుకున్నాను. కారం ఒక 2 స్పూన్లు నర వేసుకున్నాను. ఎవరు తినే కారం బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. కారం వేసుకున్న తర్వాత కొంచెం అలా వేగనిస్తే సరిపోతుందండి. మీ వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి.